హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను భోజనం ఏంతో చేస్తున్నాను తెలుసా? చాలా రోజుల తర్వాత, చాలా రోజుల తర్వాత కాదండి, లైఫ్లో ఫస్ట్ టైం గోంగూర చికెన్ వండాను. అది కూడా మా అత్త గైడెన్స్ తీసుకొని. ఆవిడ చాలా బాగా వండుతుందనమాట. ఇంత మసాలా కూడా లేకుండా, ఎలాంటి వయసు ఏ వయసు వాళ్ళైనా గ్యాస్ ప్రాబ్లం అనేది రాకుండా, కొంచెం కూడా మసాలాలు స్పైసెస్ వాడకుండా వండాను. ఫుల్ వీడియో మళ్ళీ మన ఛానల్లో పెడతాను. ఇప్పుడు మాత్రం నేను తినేది చూపిస్తున్నాను చూడండి. నేను వేడి వేడిగా అన్నం వండేసాను. అన్నం కూర రెడీ అయిపోయిన తర్వాత ఒక్కసారి మీకు కూడా తినేసి చూపిద్దామనేసి ఈ చిన్న వీడియో అయితే తీస్తున్నాను. మా ఫస్ట్ టైం క్లిక్ చేసేవాళ్ళు ఒక్క లైక్ ఇచ్చి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను అన్నం తినడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. గోంగూర చికెన్ చాలా బాగుందండి. నేను షాప్ నుంచి వస్తూ వస్తూ ఒక్కసారి ఎందుకు మనం ట్రై చేయకూడదు, గోంగూర చికెన్ చాలా టేస్టీగా ఉంటుందంట అంటే మా అత్త వండడం నేను ఒకసారి తిన్నాను అనమాట. చాలా బాగుంది. ఆవిడ ఏ మసాలా, అల్లం పేస్ట్ కానీ ఏం వాడలేదు. టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, గోంగూర దీంతోటే కూర వండేసిందండి. చూసారా ఎంత ఎక్కువ గోంగూర వేయడం మూలంగా ఎక్కువ కూర కూడా అయిందనమాట. నాలుగు కట్టలు గోంగూర తీసుకొస్తే ఎంత అయిందో చూడండి. కానీ చికెన్కి దానికి సరిపోయింది, ఏది ఎక్కువ తక్కువ అవ్వకుండా చాలా టేస్టీగా ఉంది. మంటగా ఉంటుందేమో అనుకున్నాను. రెండు గోంగూర ఇది వేరువేరుగా వండాను కదా, చాలా బాగుంటుంది. ఒకసారి మీకు కూడా తినేసి చూపిద్దామనేసి ఈ చిన్న వీడియో తీస్తున్నాను అనమాట. అన్నం వేడిగా ఉంది, ఇంకా కూర కూడా వేడిగా ఉందన్నమాట. దీనిలో ఉల్లిపాయ కూడా నంచుకుంటే చాలా బాగుంటుంది కదా. ఏమో మసాలా వేయకుండా అంత బాగుంటుందో లేదని డౌట్ తోటి ఉండాను, కానీ ఉందండి, అసలు భలే ఉంది. కానీ మెండుగా కలుపుకోవాలి, తడి పొడిగా కలుపుకుంటే అంత టేస్ట్ తెలీదు. బాగా మెండుగా కలుపుకొని తింటే చాలా బాగుందండి. ఏదైనా చల్లారిన తర్వాత తినడం కంటే వేడి వేడి అన్నం కానీ కూర కానీ రెండు వేడిగా తింటేనే చాలా బాగుంటుంది కదా. భలే ఉందండి, సూపర్గా ఉంది. నేను తినేసిన తర్వాత మా పిల్లలకి కూడా పెట్టేశాను. వీడియో కోసం మీకు ఫస్ట్ చూపిస్తున్నాను, కానీ తినడం ముందైతే పిల్లలే తినేవాళ్ళు. కానీ నేను తినేసిన తర్వాత వెంటనే మా పిల్లలు కూడా పెట్టేశాను అనమాట. మా వారు తర్వాత వచ్చి తినేశారు. చూద్దాం మా వారు ఏమంటారో, బాగుందంటారో బాగాలేదంటారో. ఫస్ట్ టైం అసలు ఇంతవరకు ట్రై చేయలేదు. నెక్స్ట్ టైం మటన్లో కూడా గోంగూర కలిపేసి వండేద్దాము. ఇది చాలా సక్సెస్ అయింది మన కూర. మటన్తో కూడా ఎలా ఉంటుందో ఇంకోసారి ట్రై చేద్దాం, ఎలాంటి మసాలాలు వాడకుండా. ఇంకా వీడియో ఎలా అనిపించిందంటే మీరు చెప్పలేదండి, కామెంట్ చేసి చెప్పేసేయండి. వీడియో మొత్తం నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. కానీ లైక్ మాత్రం నా రిక్వెస్ట్ అనమాట.
ఇంకా ఇవాళ వీడియో ఇదేనండి, చాలా టేస్టీగా ఉంది. ఏంటో వాళ్ళ మూడు రోజుల నుంచి వానలు పడతా ఉన్నాయి, మేము రోజుకో స్పెషల్ వండుకొని తినేస్తున్నాం అనమాట. క్లైమేట్ చల్లగా ఉంది, ఏదో ఒకటి తినాలని ఆశగా ఉంటుంది కదా. అదే నార్మల్గా క్లైమేట్ ఉంటే అంత తినాలని అనిపించదు. నాలుగు చినుకులు పడితే చాలండి, ఇంక ఏదో ఒకటి తిందామని గోలగోల చేస్తారు పిల్లలు. నాకు మాత్రం పని అనమాట ఏదో ఒకటి వండాలని. ఈ వీడియో తీయటానికి మా అమ్మాయి చూడండి జూమ్ అవుట్ చేసేసరికి బ్లర్గా వస్తుంది, మీరు అసలు ఏమనుకోవద్దు. కానీ కూర ఉందండి, మీరు కూడా వచ్చి తినేసేయండి, రావడం కుదరదు కదా, అయితే వండుకోండి. వీడియో ఎలా వండుతాను అనేసి చూపిస్తాను నేను, మన వీడియోలో కూడా పెట్టాను వీడియో ఫుల్ కూర వండేది ఎలాగనేసి, ఒకసారి మీరు కూడా చూసేయండి ఆ వీడియోని కూడా. అంతేనండి, మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ అండి ఒక లైక్ ఇచ్చుకోండి. Bye friends.